నీవు నా పట్ల చూపించిన ఆ మొదటి ప్రేమ ఏమైపోయింది? మొదటి దినాలలో నువ్వు నాతో గడపడానికి అంత ఇష్టపడేవాడివే, వాక్యం చదువుకోవడానికి నువ్వు అంత ఇష్టపడేవాడివే, ప్రార్థనలో గడపకుండా నువ్వు ఉండలేకపోయేవాడివే, సహవాసంలో గడపకుండా నువ్వు ఉండలేకపోయేవాడివే. ఎక్కడ మీటింగ్స్ జరుగుతున్నా ఆశతో నువ్వు ఉద్యోగం చేస్తున్నా లీవ్ పెట్టుకున్నావు, లేకపోతే ఇంకొకటి చేసి నువ్వు పరిగెత్తుకుని వచ్చేవాడివే. ఎందుకు నువ్వు గడపలేకపోతున్నావు? మొదటి దినాలలో ఆ ప్రేమికుల మధ్య ఉన్న ఆ ప్రేమ ఎలా ఉంటుందో మనకు తెలుసు. ఆ స్థితిని నువ్వు నేను మనము కూడా మొదటి దినాలలో అనుభవించాం. క్రీస్తు వారితో ఉన్న ఆ సంబంధాన్ని అనుభవించాం. నిజంగా రక్షించబడిన వారి జీవితంలో ఇది ఖచ్చితంగా ఉంటుంది. క్రీస్తు వారితో గడపకుండా, క్రీస్తు వారి సన్నిధిలో ప్రార్థన చేసుకోకుండా, వాక్యంలో ఎక్కువ సమయం గడపకుండా ఉండలేని దినాలు మన జీవితాలలో మొదటి దినాలలో లేవా? దేవుడు అదే మాట్లాడుతున్నాడు. ఏ మీటింగ్ జరిగినా ఎంత దూరమైనా పరిగెత్తుకుంటూ వెళ్ళేవాడివి, వెళ్ళేదానివి. ఇప్పుడు ఏమైపోయింది? నీ మొదటి ప్రేమను నువ్వే మర్చిపోయావు కదండి. దేవుడు మాట్లాడుతున్నా, నువ్వే మర్చిపోయావు, నువ్వే విడిచిపెట్టావు. ఆ ప్రార్థన కనిపించట్లా, ఆ వాక్య ధ్యానం కనిపించట్లా, సహవాసం కనిపించట్లా. ఇప్పుడు అనవసరంగా చిన్న చిన్న చిరాకులు వచ్చేస్తున్నాయి కదండి. భార్యాభర్తల మధ్య ఈ ప్రేమ లేకపోతే ఏమవుతుంది? గొడవలు కదండి. అడ్జస్ట్ చేసుకోలేకపోవడం, పరిస్థితులు అనుకూలంగా మార్చుకోలేకపోవడం, ఏ చిన్న సమస్య వచ్చినా దాన్ని పెద్దగా చేసి చూడడం. ఎందుకు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి? కొంచెం ఉప్పు తక్కువైనా కానీ దానిని పెద్దగా చేసి చూడడం. ఏంది ఇలా చేసావు వంట, ఎందుకు తక్కువ, ఎందుకు జరుగుతుంది ఇవన్నీ? ప్రేమ తక్కువైపోయింది కాబట్టి, ప్రేమించలేకపోతున్నాం కాబట్టి, క్షమించలేకపోతున్నాం కాబట్టి ఇది జరగట్లేదంటారా మన జీవితాలలో? ప్రేమ కుటుంబంలో మాత్రమే కాదు, దేవుని పట్ల కూడా తక్కువైపోయింది. మొదటి దినాలలో ఉన్న ప్రేమ తక్కువైపోయింది. దాని స్థానంలో ఏమొచ్చి చేరింది? సంఘానికి వెళ్ళావా? వెళ్ళాను. ప్రార్థన చేసుకున్నావా? చేసుకున్నాను. ఫార్మాలిటీగా గాడ్లీనెస్, ఫార్మ్ ఆఫ్ గాడ్లీనెస్ అంటాం. అంటే చూపించుకునే ఆత్మీయత.